హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. భగవంతుడు సేవలో తరించిన గోదాదేవి జీవిత చరిత్ర, దివ్య ధనుర్మాస విశిష్టత. తిరుప్పై అనే మాట వినగానే గోదాదేవి కళ్ళు ముందు సాక్షాత్కరిస్తుంది. గోదాదేవినే ఆండాల్ అని పిలుస్తారు. ఆమెను నాచియార్ అని కూడా పిలుస్తారు. పన్నిద్దరు పన్నెండు మంది అశ్వదురులు పాడిన రచించిన పాసురాళ్ళు నాలాయిర నాలుగు వేలు దివ్య ప్రబంధంగా ప్రసిద్ధి పొందాయి. ఆ అశ్వరుల్లో గోదాదేవి ఒక్కరే మహిళ. శ్రీరంగనాథుని భర్తగా పొందడానికి ధనుర్మాసంలో మార్గళి వ్రతాన్ని ఆచరించిన సందర్భంలో వటపత్ర శయిని కీర్తిస్తూ గోదాదేవి పాడిన పాసురాళ్ళు తిరుప్పావైగా నాలాయిర ప్రబంధంలో నిబద్ధులయ్యాయి. ద్రవిడ వేదానికి తిరుప్పావై హృదయం లాంటిది. విష్ణుమూర్తి మహావిష్ణువు జ్ఞాన ఆజ్ఞ మేరకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి భూలోకంలో గోదాదేవిగా అవతరించింది. శ్రీ విష్ణు చిత్తులు ముద్దు బిడ్డగా పెరిగి ఆండాల్గా అందరి హృదయాలను దోచుకుంది. శృతి స్మృతులను మూలార్థాన్ని తేట తేట పదాలతో తమిళంలో పాసురాళ్ళుగా పాడి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించింది. ఆనాడు గోపికలు అనంతరం శక్తి స్వరూపుడైన శ్రీకృష్ణుడి ప్రియమైన చెలికాడు అనే దృష్టితో ఆదరించి ఆరాధించారు. ఆయనను పొందగలిగారు. అదే దృష్టితో నారాయణుణ్ణి గోదాదేవి ఆరాధించి ఆమె శ్రీకృష్ణుని ప్రియునిగా భావించి నాయికా భావంతో శ్రీరంగనాయిక ప్రకటి ప్రకటితమైన మహిమ ప్రేమమూర్తి. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం శ్రీ ఆండాల్ తమిళనాటి శ్రీవల్లిపూత్ అనే వట పాత్రసాయి మందిర తులసి వనంలో కలియుగ ఆదిలో అనగా తొంభై మూడు సంవత్సరాల్లో అవతరించినది. ఎలాగైతే జనక మహారాజుకి సీతాదేవి లభించినదో విష్ణు చిత్తురాలు వారికి శ్రీవల్లిపూత్ వదన్ నందవనంలో ఆండాల్ ఒక తులసి చెట్టు వద్ద లభించింది. తమిళంలో కోదై అనగా తులసి మాల అని అర్థం. కాబట్టి తండ్రి ఆమెను కోదా అని పిలిచేవారు. క్రమేపీ ఆ పేరే గోదా మా గోదాగా మారింది. తండ్రి పెంపకంలో ఆమె అత్యంత అత్యంతమైన కృష్ణ భక్తితో పెరిగింది. విష్ణు చిత్తులు వారి ప్రతిరోజు తులసిమాలను తయారు చేసి ఒక పుట్టలో ఉంచి తిరిగి తన కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆ మాలను దేవాలయానికి తీసుకువెళ్ళి వటపత్రశాయి మూర్తికి సమర్పించేవాడు. తండ్రికి గారిని తెలియకుండా ఆమె రోజు ఆ మాలను ధరించి తాను భగవంతుణ్ణి వివాహం వివాహ వివాహమాడటానికి సరిపోతాను అని అద్దంలో చూసుకొని మురిసేది. కొద్ది రోజులకి తండ్రి గారికి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా గోదా ఆ మాలను ధరించిందని గమనించి ఆమెను కోపించి తనతో ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతుని సమర్పించలేదు. ఆశ్చర్యంగా ఆ రోజు స్వప్నంలో స్వామిని కనిపించి ఆ రో ఈరోజు తులసి మాలను ఎందుకు సమర్పించలేదని అడుగుతాడు. తనకు భక్తులు తా తాకిన బహుమతులంటే ఇష్టం అని చెప్తారు. ఒకసారిగా విష్ణు చిత్తురాలు గోదా ఒక కారణ జన్మురాలని గమనించి నీవు మమ్మల్ని కాపాడటానికి వచ్చినావమ్మా అంటూ ఆండాల్ అని పిలవటం మొదలుపెట్టాడు. ఆండాల్ అంటే కాపాడడానికి వచ్చినదని అర్థం. అప్పటి నుండి ప్రతిరోజు ఆండాల్ ధరించిన తులసిమాలనే స్వామికి సమర్పించేవాడు. గోదాదేవికి పెళ్లి వయసు రాగానే తండ్రి వరునికై చింతించి కానీ ఆమె కృష్ణునికి మాత్రమే వివాహమాడతానని పంతంతో చెప్పాను. కానీ తండ్రిగారు కృష్ణుడు ఉండేది ద్వాపరంలో నందగోపాలమనే ప్రాంతం అని, అది చాలా దూరము, కాలము కూడా వేరులే కాలము కూడా వేరు అని చెప్పెను. తాను కృష్ణుని కేవలం అర్చామూర్తిగానే చూడవచ్చునని చెప్పెను. తండ్రిగారు వివిధ దివ్య క్షేత్రాలలో ఆయా మూర్తులు కళ్యాణ గుణగణాలను కీర్తించెను. తద్వారా గోదాదేవి శ్రీరంగంలో వేంచేసి ఉన్న రంగనాయకుని వరుసనిగా తలంచెను. శ్రీ రంగనాథుని వివాహమాడుటకైనా తాను తిరుప్పవై మరియు నాచియార్ తిరుమొళి అనే దివ్య ప్రబంధాలను పాడెను. విష్ణు చిత్తురాలికి శ్రీరంగనాథుల వారికి మళ్ళీ స్వప్నంలో కనిపించి నీ కుమార్తెని తనకిచ్చి వివాహం చేయడానికి చింతించవద్దని చెప్పెను. ఆమె ఎవరో కాదు, భూదేవినని చెప్పెను. అదేవిధంగా శ్రీరంగంలోని దేవాలయం పెద్దలకు కూడా స్వప్నంలో కనిపించి తన వివాహమునకై శ్రీవిల్లిపుత్తూరు నుండి గోదాదేవికి పల్లకిలో తెమ్మని చెప్పెను. తద్వారా రాజు వల్లభ దేవునితో పాటు అందరూ కలిసి గోదాదేవిని రంగనాథుని వద్దకు తెచ్చిరి. ఆమె ఆ రంగనాథుని వివాహమాడి సన్నిధిలో కనిపి కలిసిపోయింది.
నిష్కల్ష నిష్కల్షమైన హృదయంతో తన హృదయాన్ని రంగనాథునికి అర్పించుకుంటుంది గోదాదేవి. చివరి పాసురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాసురాలు ఎవరైతే గానం చేస్తారో వారికి భగవంతుడు అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెప్తుంది. ఆళ్వారు పాడిన నాలాయిరు ప్రబంధంలో అంటే నాలుగు వేలు పారుసాలతో గోదాదేవి పాడిన ముప్పై పారుసాలకు అతి విశిష్ట స్థానం ఉంది. మార్గళి మాసంలో తిరుప్పావైలో ఉన్న మొత్తం ముప్పై పారుసాలు రోజుకొకటి చొప్పున పారాయణం చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.